ఓం సాయిరామ్. మహాభారతంలో అక్షరాల మన గురించే రాసి ఉంది. అంటే మనిషి విచిత్రమైన ధోరణి ఎలా ఉంటుందో చాలా స్పష్టంగా రాశారు. ఇది విన్న తర్వాత ప్రతి వారికి అర్థమవుతుంది, ఓ ఇది నా గురించే అని. అదేమిటి అంటే, మానవులు జనరల్గా పుణ్యం చేయడానికి ఉత్సాహం చూపించరు. కానీ పుణ్యం చేయగా వచ్చే ఫలితం ఏదైతే ఉంటుందో ఆ ఫలం అనుభవించడానికి ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. అదేవిధంగా పాపం చేయడానికి మనకు తెలుసో తెలియకో చేసేస్తూ ఉంటాము. కానీ పాపం తాలూకా ఫలితం అనుభవంలోకి వచ్చేటప్పటికి ఇది నాకు వద్దు అని అనుకుంటారు. ఇది సహజంగా మానవుల ధోరణి. కానీ పుణ్యం తాలూకా ఫలం అనుభవించే క్రమంలో సుఖాలు సంతోషాలు అన్నీ కలుగుతాయి. నేను మొన్న అక్కడ అలా చేశాను, దాని ఫలితమే ఇది, ఇప్పుడు ఇక్కడ ఇలా చేశాను అని మన ఖాతాలో మనం వేసేసుకుంటాము. ఇదే పాపం అనుభవంలోకి వస్తే దుఃఖానికి లోనైపోతాము. ఇప్పుడు ఉంటుంది అసలు కథ. ఇప్పుడు గుడికి పరిగెడతాము. భగవంతుడా, నాకే ఎందుకు ఇలా చేశావు, నేనే ఎందుకు ఇలా ఉన్నాను, అందరూ బాగున్నారు, మరి నేనెందుకు ఇలా ఉన్నాను అని భగవంతుని ప్రశ్నిస్తాము. పుణ్యం తాలూకా ఫలమైనా పాపం తాలూకా ఫలమైనా రెండు ఎవరు చేసుకున్నది వారు అనుభవిస్తారు. భగవంతుడు సాక్షిభూతంగా మాత్రమే ఉంటాడు. ఏది జరిగినా మన వల్లే ఎప్పుడో ఎక్కడో చేసి ఉన్నదే అనుభవంలోకి వస్తుంది. కానీ పుణ్యం చేయడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు, పాపం తెలుసో తెలియకో చేశాము అంటాము. కానీ ఇక్కడ రియలైజేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. పుణ్యం చేసినప్పుడు మనం ఎంత గొప్పగా చెప్పి చెప్పి అలసిపోతున్నామో, అదేవిధంగా ఏదో దుఃఖం అనుభవించేటప్పుడు ఎక్కడో ఏదో చేశాను, ఆ పాపమే నన్ను పట్టి పీడిస్తుంది అన్న చిన్న అవేర్నెస్ తోటి పాపం చేయడానికి ప్రయత్నించకుండా అనుక్షణం భగవంతుడి వాక్యాలు గుర్తుపెట్టుకొని మనం జర్నీ చేస్తూ ఉన్నట్లయితే నిజంగా పాపం తాలూకా ఫలాలు క్రమంగా తగ్గిపోతూ ఉంటాయి. పుణ్యం చేసినప్పుడు నేను అని, పాపం చేసినప్పుడు ఎదుటివారు అని ఈ ధోరణి మానవుడికి ఉన్నంత వరకు ఈ సుఖ దుఃఖాలు అనేవి మనకి తప్పనే తప్పవు. ఓం సాయిరామ్.